I'm Professor ABSV Rangaru. You are watching My Perspective Telugu. Jammu and Kashmir శాసనసభకి ఎన్నికలు జరుపుతున్నట్లు కేంద్ర ఎన్నికల సంఘం గత వారం ప్రకటించింది. 90 స్థానాలున్న జమ్మూ అండ్ కాశ్మీర్ శాసనసభకి 3 దశలుగా ఎన్నికలు జరగనున్నాయి. సెప్టెంబరు 18న 24 స్థానాలకి, సెప్టెంబర్ 25న 26 స్థానాలకి, అక్టోబర్ 1న 40 స్థానాలకి మొత్తము 3 దశల్లో ఈ యొక్క ఎన్నికలు జరగబోతున్నాయి. అక్టోబర్ 4న ఎన్నికల లెక్కింపు జరుగుతుంది. ఆ రోజున ఎన్నికల ఫలితాలు కూడా వెలువరిస్తారు. ఈ జమ్మూ అండ్ కాశ్మీర్ ఎన్నికలకి ఒక ప్రాధాన్యత సంతరించుకుంది. ఎందువల్లంటే జమ్మూ అండ్ కాశ్మీరులో 10 సంవత్సరాల తర్వాత ఎన్నికలు జరుగుతున్నాయి. 2014లో శాసనసభకు ఎన్నికలు జరిగినాయి. అక్కడ 3 నెలలుగా సంకీర్ణ ప్రభుత్వం, ఏ ప్రభుత్వం ఏర్పాటు అవ్వలేదు. 3 నెలల తర్వాత బీజేపీను పీడీపీ సంకీర్ణ ప్రభుత్వం ఏర్పడింది. 2018 జూన్లో ఆ యొక్క సంకీర్ణ ప్రభుత్వం కుప్పకూలింది. అప్పటి నుండి ప్రెసిడెంట్ రూల్లో మన జమ్మూ అండ్ కాశ్మీరు ఉంది. అలాగే ఆగస్టు 2019లో ప్రత్యేక హోదా కల్పిస్తున్న ఆర్టికల్ 370ని కేంద్ర ప్రభుత్వము తొలగించింది, రద్దుపరిచింది. అలాగే అంతకుముందు ఈ యొక్క జమ్మూ అండ్ కాశ్మీర్ రాష్ట్రంగా ఉండేది, ఇప్పుడు కేంద్రపాలిత ప్రాంతం. జమ్మూ అండ్ కాశ్మీరు పునర్వ్యవస్థీకరణ చట్టాన్ని కూడా కేంద్ర ప్రభుత్వము ఆగస్టులో చేసింది. ఈ చట్టంలోని కొన్ని ముఖ్యాంశాలు మనం గమనిస్తే, ఒకటి, జమ్మూ అండ్ కాశ్మీర్లో 3 ప్రాంతాలు ఉండేవి: జమ్మూ, కాశ్మీరు, లడాకు. ఇప్పుడు ఈ మూడు ప్రాంతాలు కలిపి ఒక రాష్ట్రంగా ఉండేవి. ఇప్పుడు ఈ 3 ప్రాంతాలను కలిపి 2 కేంద్రపాలిత ప్రాంతాలుగా విడదీసింది. జమ్మూ అండ్ కాశ్మీర్ ఒక కేంద్రపాలిత ప్రాంతము, లడాక్ ఒక కేంద్రపాలిత ప్రాంతం. జమ్మూ అండ్ కాశ్మీర్లోని 2 ప్రాంతాలు అయినటువంటి కేంద్రపాలితం, దీనికి శాసనసభ ఉంది. అలాగే ఈ యొక్క శాసనసభలో 114 మంది శాసనసభ్యులు ఉన్నారు. అందులో 24 స్థానాలని పాక్ ఆక్రమిత కాశ్మీర్కి కేటాయించడం జరిగింది. ఇది గత 70 ఏళ్ళుగా మన జమ్మూ అండ్ కాశ్మీర్ అసెంబ్లీలో పాక్ ఆక్రమిత కాశ్మీరుకి కొన్ని స్థానాలని కేటాయించడము జరుగుతూనే ఉంది. ఈసారి కూడా కొన్ని 24 స్థానాలని పాక్ ఆక్రమిత కాశ్మీర్కి కేటాయించడం జరిగింది. మిగిలిన 90 స్థానాలకు ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ 90 స్థానాలు 47 స్థానాలు కాశ్మీర్లో ఉన్నాయి, 43 స్థానాలేమో జమ్మూలో ఉన్నాయి. మొత్తం మనకి 90 స్థానాలకి ఎన్నికలు జరుగుతున్నాయి. అంతకుముందు శాసనసభలో షెడ్యూల్డ్ కులాలకి, షెడ్యూల్డ్ తెగలకి ప్రాతినిధ్యం లేదు, రిజర్వేషన్ లేదు. ఈ చట్టం ద్వారా 7 షెడ్యూల్ కులాల వారికి 9 మంది, షెడ్యూల్ తెగల వారికి శాసనసభలో రిజర్వేషన్ కూడా జరిగింది. వారికి ప్రాతినిధ్యం కూడా ఇవ్వడం జరిగింది. అలాగే నా 90స్లో దశకంలో హిందువుల మీద ఉగ్రవాదుల దాడులు జరగడం జరిగింది. వారి యొక్క ఆస్తుల్ని అక్రమంగా స్వాధీనపరుచుకున్నారు, స్త్రీలను మానభంగం చేశారు, వారిని చంపడం జరిగింది చాలామందిని. ఆ విధ్వంసకాండాన్ని తట్టుకోలేక చాలామంది ఇండియాలోని వివిధ ప్రాంతాలకు వచ్చి శరణార్థులుగా ఉన్నారు. వారి నుండి 1/11/1989 తర్వాత కాశ్మీర్ నుండి వదిలి శరణార్థులుగా ఇండియాలో వివిధ ప్రాంతాల్లో ఉన్న వారి నుండి ఇద్దరిని లెఫ్టినెంట్ జనరల్ గారు శాసనసభకి నామినేట్ చేయవచ్చు. అందులో ఒకళ్ళు మహిళ ఉండాలి. రెండోది 1947, 1965, 1971 సంవత్సరాలలో పాక్ ఆక్రమిత కాశ్మీర్లో ఉన్నటువంటి హిందువులు ఎవరైనా కాశ్మీర్కి వలస వస్తే వారి నుండి కూడా ఒక సభ్యుని శాసనసభకి నామినేట్ చేసే అధికారము గవర్నర్ గారికి ఇవ్వడం జరిగింది. ఇది కాకుండా లెఫ్టినెంట్ గవర్నర్కి విశేషమైన అధికారాలు ఈ చట్టము ఇచ్చింది. మొన్న జూలై 12 కూడా ఒక సవరణ చేసి ఈ లెఫ్టినెంట్ జనరల్కి చాలా అధికారాలు ఇవ్వడం జరిగింది. లా ఆఫీసర్స్ని లేకపోతే అటార్నీ జనరల్ని అపాయింట్ చేయడంలో కానీ, police, law and order, IAS, IPS ఆఫీసర్లని ట్రాన్స్ఫర్లు కానీ, ఏ ఒక్క న్యాయపరమైన అంశాలు ఏదన్నా కూడా గవర్నర్ గారి ఆమోదము లేకపోతే వారి యొక్క ఆమోద ముద్ర లేకుండా ఏ నిర్ణయం కూడా అమల్లోకి రాదని అటువంటి విశేషమైన అధికారాలు ఈ యొక్క గవర్నరు, లెఫ్టినెంట్ గవర్నర్ కూడా ఈ చట్టం ఇవ్వటం జరిగింది. తర్వాత ఈ చట్టాన్ని, ఈ యొక్క ఆర్టికల్ 370 రద్దుని సుప్రీంకోర్టులో సవాల్ చేయడం జరిగింది. సుప్రీంకోర్టు వారు మొన్న డిసెంబరు 12 అనుకుంటాను ధర్మాసనము ఈ యొక్క 370 ఆర్టికల్ని తొలగిస్తున్నటువంటి అంశాన్ని సమర్థిస్తూ సుప్రీంకోర్టుకు తీర్పునిచ్చింది. సుప్రీంకోర్టు కాశ్మీర్లో ప్రజాస్వామ్య పునరుద్ధరణ జరగాలని, సెప్టెంబర్ 30 లోపున కాశ్మీర్లో ఎన్నికలు జరగాలని, అలాగే కాశ్మీర్కి రాష్ట్ర స్టేటస్ ఇవ్వాలని కూడా చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో ఎలక్షన్ కమిషన్ సెప్టెంబర్ 30 లోపున ఎలక్షన్స్ పూర్తి చేయాలి కాబట్టి ఈ యొక్క ఎన్నికల్ని ఎలక్షన్ కమిషను సెప్టెంబర్ నెలలో నిర్వహిస్తున్నాయి. అక్కడ జమ్మూ అండ్ కాశ్మీర్లో రాజకీయ పరిస్థితులు ఎలా ఉన్నాయి? జమ్మూ అండ్ కాశ్మీర్లో మామూలుగా 4 పార్టీలు ఉన్నాయి. 2 జాతీయ పార్టీలు కాంగ్రెసు, బీజేపీ. గత 30-40 ఏళ్ళుగా ఉన్నటువంటి ప్రాంతీయ పార్టీలు అయినటువంటి ఎన్సీపీ, అది నేషనల్ కాన్ఫరెన్స్, పీడీపీ. ఇవి కాకుండా ఈ మధ్య మరొక 3 ప్రాంతీయ పార్టీలు పుట్టుకొచ్చినాయి. వీళ్ళందరూ కలిపి రేపు సెప్టెంబర్లో జరిగే ఎన్నికల్లో పాల్గొంటారు. ఏ ఏ ఏ పార్టీ కూడా మెజారిటీ రాకపోవచ్చని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. మళ్ళా సంకీర్ణ ప్రభుత్వమే రావచ్చని కూడా వాళ్ళందరూ అంటున్నారు. అలాగే సామాజిక ఆర్థిక పరిస్థితులు కాశ్మీర్లోను జమ్మూలో ఎలా ఉన్నాయనుకుంటే, కాశ్మీర్లో శాంతి భద్రతల యొక్క పరిస్థితి మెరుగైంది. ఆర్టికల్ 370 రద్దుపరిచిన తర్వాత సందర్శకుల్లో గణనీయమైన వృద్ధి కనబడింది. ఈ యొక్క లాస్ట్ ఇయర్లోనే ఈ 2 కోట్ల 11 లక్షల సందర్శకులు కాశ్మీర్ సందర్శించారు. అందులో 55,000 మంది విదేశీయులు ఉన్నారు. ఈ యొక్క సంఖ్యని లక్ష వరకు తీసుకెళ్దామని ప్రభుత్వం ఆలోచిస్తున్నది. అలాగే హాస్పిటాలిటీ ఇండస్ట్రీ బాగా పెరిగింది. ప్రజలకు జీవనోపాధి కూడా బాగా పెరిగింది. కానీ జమ్మూలో పరిస్థితి చాలా జూన్ నుండి చాలా విషమించింది. ఈ యొక్క పాక్ ఉగ్రవాదులు మన భద్రతా దళాల మీద కాల్పులు జరపటము, వారి మీద మూకలుగా వచ్చి పడటము, అలాగే హిందువుల్ని చంపటము, తర్వాత హిందూ దేవాలయాల మీదకి అటాకులు చేయటము, సామాన్యుల మీద కూడా ఉగ్రవాదులు దాడులు చేయటము, ఇలాంటివన్నీ కూడా ప్రస్తుతం జమ్మూలో గత జూన్ నుండి కూడా బాగా జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో జమ్మూ అండ్ కాశ్మీర్లో ఎన్నికలు జరపటము కేంద్ర ఎన్నికల సంఘానికి ఒక సవాలుగానే ఉందని అనుకుంటున్నాను.